ఇప్పుడు మనం structure and function of urinary system గురించి తెలుసుకుందాం. స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్ అంటే యూరినరీ సిస్టమ్ లో ఎలాంటి స్ట్రక్చర్స్ ఉంటాయి, అవి ఏ ఫంక్షన్ చేస్తాయో తెలుసుకుందాం. నార్మల్ గా యూరినరీ సిస్టమ్ లో kidney, bladder, urethra, four organs ఉంటాయి. యూజువల్ గా మన బాడీలో టూ ఒక పెయిర్ ఆఫ్ కిడ్నీ ఉంటాయి. అంటే పైనకి ఎయిదర్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఒక కిడ్నీ, రైట్ సైడ్ ఒక కిడ్నీ ఉంటుంది. ఈ కిడ్నీ యూజువల్ గా పీ షేప్ లో ఉంటుంది, అంటే కిడ్నీ బీన్ షేప్ లో ఉంటుంది. అలాగే ఈ కిడ్నీ ఏం హెల్ప్ చేస్తాయంటే మన బాడీలోని బ్లడ్ మొత్తం ఫిల్టర్ చేసి వేస్ట్ ప్రొడక్ట్స్ ఏమైనా ఉంటే ఎలిమినేట్ చేసి, అలాగే మన బాడీలో ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే వాటిని ఎలిమినేట్ చేస్తుంది. ఎలా ఎలిమినేట్ చేస్తుంది? యూరిన్ లాగా ఫామ్ చేసి ఆ వాటర్ ని మొత్తం బయటికి పంపించేస్తుంది. ఈ ఫంక్షన్ మొత్తం కిడ్నీ చేస్తుంది. అలాగే నెక్స్ట్ యురేటర్స్. యురేటర్స్ అని దేన్ని అంటామంటే ఈ కిడ్నీ నుంచి ఒక ఒక thin tube like structures pass అవుతుంది కదా, వీటిని మనం యురేటర్స్ అంటాం. ఈ యురేటర్స్ ఇన్ఫెక్షన్ అవడం వల్ల కూడా UTI అనేది ఛాన్స్ వస్తుంది. ఈ ఇన్ఫెక్షన్ అనేది తక్కువ, అంటే రేర్ కండిషన్. యురేటర్ ఇన్ఫెక్షన్ అనేది రేర్ కండిషన్. అలాగే ఇది బ్లాడర్. ఈ ఆర్గాన్ ని మనం బ్లాడర్ అంటాం. బ్లాడర్ అంటే యూరిన్ స్టోర్ చేసుకునే ఆర్గాన్. ఈ బ్లాడర్ ఈ యూరిట్ ఈ కిడ్నీ నుంచి ఫామ్ అయిన యూరిన్ ని యూరెత్రా ద్వారా కలెక్ట్ చేసుకొని స్టోర్ చేసుకుంటుంది. ఎంతవరకు స్టోర్ చేసుకుంటూ మనం మనం యూరిన్ పాస్ చేసిన వరకు యూరిన్ అనేది బ్లాడర్ లో స్టోర్ చేసుకుంటూ ఉంటుంది. ఈ యూరిన్ ఎలా స్టోర్ అవుతుందంటే ఇలా కిడ్నీ నుంచి యూరిన్ పాస్ అవుతున్నప్పుడు ఈ బ్లాడర్ అనేది బెలూన్ లాగా ఉబ్బి యూరిన్ ని స్టోర్ చేసుకుంటుంది. అలాగే మనం యూరిన్ ని పాస్ అవుట్ చేయాలనుకున్నప్పుడు ఈ బ్లాడర్ అనేది కాంట్రాక్ట్ ఏమంటే ముడుచుకొని యూరిన్ అనేది బయటికి పాస్ చేస్తుంది. ఇది బ్లాడర్ గురించి. ఇప్పుడు యురెత్రా, ఈ పార్ట్ ని మనం యురెత్రా అంటాం. ఈ యురెత్రా అనేది ఆడవాళ్ళలో చాలా షార్ట్ గా ఉంటుంది కాబట్టి ఆడవాళ్ళలో ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా అఫెక్ట్ అవుతుంటారు. ఈ యురెత్రా ద్వారానే యూరిన్ అనేది బ్లాడర్ నుంచి బయటకు వస్తుంది. ఇది ఫైనల్ పాత్వే. ఇదంతా యూరినరీ సిస్టమ్ యొక్క ఫంక్షన్, అంటే స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్. అంటే యూరినరీ సిస్టమ్ లో ఏం ఆర్గాన్స్ ఉంటాయి, అలాగే ఆర్గాన్స్ ఎలా ఫంక్షన్ ఎలా వర్క్ చేస్తాయి, ఇదంతా. ఈ పాత్వే ఏదైనా ఇన్ఫెక్షన్ జరిగితే, I mean కిడ్నీలో ఇన్ఫెక్షన్ జరిగినా, యూరిటర్లో ఇన్ఫెక్షన్ జరిగినా, బ్లాడర్ లో ఇన్ఫెక్షన్ జరిగినా, యూరెత్రాలో ఇన్ఫెక్షన్ జరిగినా వాటిని మనం UTI కండిషన్ అంటుంటాం. ఇది అంత ఈజీ అంటే నార్మ్ చాలా మంది సింపుల్ గా తీసుకుంటుంటారు, అంటే UTI ఇన్ఫెక్షన్ ఏముందిలే అనుకుని. కానీ అలాంటిది కాదు, అంత నెగ్లెక్ట్ చేయడం చాలా వరకు మంచిది కాదు. ఈ పాత్వేలో ఏ ఇన్ఫెక్షన్ జరిగినా దాన్ని UTI కింద కన్సిడర్ చేసుకుని మన బాడీలో చాలా చేంజెస్ స్టార్ట్ అవుతుంటాయి. ఇదంతా structure and function of U T I గురించి. Now coming to what you get from Fidicus Homeopathy. మీరు కనుక UTI తో బాధపడుతున్నట్లయితే ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఎందుకు ఫిడికస్ హోమియోపతి అంటే ఒక కేస్ సక్సెస్ అనేది త్రీ మెయిన్ స్టెప్స్ మీద డిపెండ్ అవుతుంది. అంటే ఆ కేస్ ట్రీట్ చేసే డాక్టర్, ఇంకా వాళ్ళు యూజ్ చేసే ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే వాళ్ళు యూజ్ చేసే మెడిసిన్స్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్ తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేస్తుంది, అంటే ట్రీట్మెంట్ ఆప్షన్ లేటెస్ట్ టెక్నాలజీ, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా యూజ్ చేస్తుంది. ఇలా యూజ్ చేయడం వల్ల అంటే బెటర్ రిజల్ట్స్ మనం ఇవ్వగలుగుతాం పేషెంట్ కి. అలాగే Fidicus homeopathy drug device procedures ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేస్తుంది. అంటే బెస్ట్ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయగలుగుతుంది. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజెస్. మీరు కనుక UTI తో బాధపడుతున్నట్టయితే మీరు ఫిడికస్ హోమియోపతిలో కన్సల్టేషన్ తీసుకోవాలనుకుంటే Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. Online consultation, in person consultation. Online consultation లో audio and video call option available గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. అలాగే ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరం అయితే మేము మీకు చెప్పి మీరు లోకల్ గా కలెక్ట్ చేసుకుని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత మెడిసిన్స్ అంటే మేము డోర్ డెలివరీ చేస్తాం. ఒకవేళ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business working days మీకు డెలివరీ చేస్తాం. లేదు మీరు ఇండియా అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working days reach అవుతాయి. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ ని యూజ్ చేసి మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా ఇది మా website number W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ విజిట్ చేసి ఎంక్వైరీ చేయగలరు. అలాగే ఈ వెబ్సైట్ ని యూజ్ చేసి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి? చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ హోమియోపతి సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ ని మెయిన్ గా ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు transparent treatment, third one is personal care. Fidicus హోమియోపతిలో UTI కి సంబంధించి హైయెస్ట్ సక్సెస్ రేట్ ఉంది. అలాగే Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే మీకు డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేసి అలాగే ప్రోగ్నోసిస్ అంటే ఎలా ఉంటుంది, ఎలా అవుతుంది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం, ప్రాపర్ అంటే కరెక్ట్ ట్రీట్మెంట్ అనేది ఇస్తుంది. అలాగే మీకు డౌట్స్ ఏమైనా ఉన్నా, అపోహలు ఏమైనా అన్ని క్లారిఫై చేస్తూ అలాగే హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడానికి అడ్వైస్ కూడా ఇస్తుంది. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. మీరు కనుక UTI తో బాధపడుతున్నట్టయితే నెగ్లెక్ట్ చేయకుండా కరెక్ట్ టైంలో డయాగ్నోస్ జరిగి ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా వరకు మంచిది. UTI కి సంబంధించి Fidicus homeopathy the best option.
Fidicus Homeopathy.